Mangalagiri MLA, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTC శాఖల మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు నగరపాలక సంస్థ అన్ని సచివాలయాల పరిధిలో స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని ఆరంభించారు. సోమవారం ఉదయం కొత్తపేట సచివాలయం పరిధిలో ఆర్అండ్బి బంగ్లా వద్ద నుంచి స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, secretary Divyakumari, ఇతర అధికారులు, సచివాలయాల శానిటరీ సెక్రటరీలు, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు. అలాగే కొత్తపేటకు చెందిన టీడీపీ నాయకులు రంగిశెట్టి బాబు, కొత్తపేట హుస్సేన్, సుఖమంచి గిరిలతో పాటు టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడు వాకా మాధవరావు తదితర నాయకులు పాల్గొన్నారు. స్వచ్ఛ మంగళగిరి షెడ్యూల్ కార్యక్రమంలో భాగంగా స్పెషల్ శానిటేషన్ డ్రైవ్, ఐఈసీ యాక్టివిటీలు, వెల్ఫేర్ యాక్టివిటీల్లో భాగంగా కొత్తపేట సచివాలయ పరిధిలో ప్రారంభించిన స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం నెల రోజుల పాటు ముమ్మరంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా commissioner Aleem Basha, additional commissioner Shakuntala స్థానికులను కలిసి వార్డులో పారిశుద్ధ్య కార్మికుల పనితీరు గురించి ఆరా తీశారు. అలాగే స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం ఉద్దేశం చెప్పి ప్రజా చైతన్యంతోనే స్వచ్ఛ మంగళగిరి సాధ్యమవుతుందని వారు అభిప్రాయపడ్డారు.
ఎమ్మెల్యే గారు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం పెట్టారమ్మా. స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం అంటే అదే అందరూ ఊరంతా శుభ్రంగా ఉండాలని ఇదిగో మన అదనపు వర్కర్లని అన్నిటినీ పెట్టేసేసి ఎక్కువ వెహికల్స్ అన్నీ పెట్టి చేశారు. దాంతోపాటు మీకు కూడా తెలుసుకోవాలి కదా, మీరు శుభ్రంగా ఉంచాలి, మీరు బయట ఇవ్వకుండా బండికే ఇవ్వాలి చెత్తని, ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు వాడకూడదు. బయటకు వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి? బజార్ వెళ్ళేటప్పుడు చేతిలో సంచి తీసుకెళ్ళాలి, వాళ్ళే ఇస్తారులే క్యారీ బ్యాగులు అంతా.
సంచి తీసుకెళ్ళాలి,
మీ పేరండి?
ప్రకాష్.
ప్రకాష్ గారు.
అన్న
అదే ఇక్కడే కదండి ఇప్పుడు అంటే రెంటెడా ఓనండి?
ఉండదు. రెంట్.
ఓకే అన్న. మరి మాకు మున్సిపాలిటీ వాళ్ళు ఎలా పనిచేస్తున్నారండి?
బాగానే చేస్తాను.
రోజు డోర్ టు డోర్ చెత్త తీసుకెళ్ళడానికి వస్తున్నారా? శుభ్రంగానే తీసుకెళ్తున్నారు కదా? ఓకేనండి. అంటే కొన్ని మీరు కూడా కొన్ని చేయాల్సినవి ఉంటాయి కాబట్టి వేసేసి బ్రోచర్ పెట్టామండి. కొంచెం బయట వేయకుండా, ఎక్కడంటే అక్కడ వేయకుండా, ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు లాంటివి వాడకుండా వాటి కోసం. అంతేకాకుండా ఇంకా అదనపు వర్కర్లని, వెహికల్స్ని పెట్టి ఇంకా ఎక్కడైనా మిగిలిపోయినాయి మొత్తం మన వార్డు మొత్తం ఒక క్లీనప్ లాగా స్పెషల్ డ్రైవ్ పెట్టాము ఈరోజు. మీరందరూ కూడా పార్టిసిపేట్ అవ్వండి.
దయచేసి కాలువలో మాత్రం ప్యాకెట్లు ఇవ్వకండి. వస్తున్నారు అందరు, డస్ట్బిన్లు వస్తున్నారు, అందరు వస్తున్నారు.
చెత్త బండి రోజు వస్తుందండి, చెత్త రోజు వస్తుంది. ఇప్పుడు మన ఈ స్థానిక ఎమ్మెల్యే గారు ప్లస్ మినిస్టర్ గారు లోకేష్ గారి సూచనల మేరకు ఈ కార్యక్రమం ఒక నెల రోజుల పాటు మనం కంటిన్యూ చేస్తున్నాం.
వాళ్ళకే ఇవ్వండి, లేట్ అయినా కూడా.
ఈ రోజు నుంచి అంటే రెగ్యులర్ చేస్తాము. దాంతోపాటు స్పెషల్ డ్రైవ్ లాగా పెట్టి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి స్వచ్ఛ మంగళగిరి అనేది ఒక కాన్సెప్ట్ ప్రజలకు తీసుకెళ్తున్నాం. మీరు ఎందుకు సహకరిస్తే ఇది ఒక కొన్ని రోజుల్లో మంచి సిటీగా ఏర్పడుతుంది.
సరే,
బండి వస్తుంది కదా, రోజు వస్తుంది కదా, ఎన్ని గంటలకు వస్తుందండి?
వస్తున్నా. పొద్దున్నే వచ్చి 6:30 7 పర్లేదు, బాగానే ఇబ్బంది లేదా?
ఏమి సమస్య ఏం లేదు. ఓకే, మీరు చెత్త ఇచ్చేంతవరకు ఉంటున్నారు కదా? ఉంటున్నారు. ఓకే, thanks.
ఇంకో విషయం ఏంటంటే ప్రకాష్ గారు, ఇవాళ నుంచి మీరు క్యారీ బ్యాగ్ అనేది వాడద్దు.
సరే.
ప్లాస్టిక్ గ్లాసులు కానీ ఇట్లాంటివి వాడకూడదు. ప్లాస్టిక్ ఐటమ్స్ ఏవి వాడకూడదు. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలి.
ఏమ్మా
ప్లాస్టిక్ కవర్లు ఉంటే ప్లాస్టిక్ కవర్లు కాలువలో.
రోజు చెత్త బండి వస్తుందా? తీసుకెళ్తున్నారు చెత్త బండి తీసుకున్నారు. రోడ్లు కాలువల మీద ఏం చెత్త వేయకూడదు. ఇప్పుడు మంత్రి గారు నారా లోకేష్ గారు స్వచ్ఛ మంగళగిరి ఇస్తే ఇది నారా లోకేష్ గారు స్వచ్ఛ మంగళగిరి అనే కాన్సెప్ట్తో చేస్తున్నారమ్మా. ప్రతి ఇంటి నుంచి చెత్త కలెక్ట్ చేయాలి, మరి చెత్త వేయకుండా చూడాలి. ఈ టౌన్ని మంచి టౌన్గా, క్లీన్ టౌన్గా పెట్టాలి అంతే ఉద్దేశం అన్నమాట. చెత్త బండి రోజు వస్తుందా?
వస్తుంది సార్.
ఏమైనా సమస్యలు ఉన్నాయమ్మా?
ఏం లేవు సార్.
మీరు చెత్త బయట వేయకుండా చూడండి, లోన పెట్టుకోండి.
లోనే వేస్తాం.
అది కాదమ్మా,
పొడి చెత్త, విడి చెత్త, తడి చెత్త
రోజు మా పొద్దున ఇవ్వండి.
మిగిలిపోయిన అన్నం ఈ కూరలు
విడివిడిగా.
క్యారీ బ్యాగులు, క్యారీ బ్యాగులు
కడిగేశారు అట్ట కాలువలో వేయమని.
క్యారీ బ్యాగ్ క్యారీ
అవి క్యారీ బ్యాగ్ మన డబ్బా ఉన్నాయి కదా, మనకి 2 డబ్బాలు ఇచ్చారు కదా, ఆ డబ్బాలో పెట్టుకుని మున్సిపాలిటీ రంగం వాళ్ళకి చెప్పండి. కాలువలు వేస్తే దోమలు వస్తాయి, కుక్కలు వస్తాయి. నిన్న ఒక ప్రతిజ్ఞ చేసాం అందరం కలిసి, క్యారీ బ్యాగ్లు వాడము, కాలువల్లో చెత్త వేయమండి. మనకి రోజు మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారు కదా, మనకి వచ్చినప్పుడు చక్కగా రెండు డస్ట్బిన్లు ఇచ్చారు కదా, ఒక దాంట్లో తడి చెత్త, ఒక దాంట్లో పొడి చెత్త కంపల్సరీగా ఇవ్వాలి. గతం కాలువలో ఎలా ఎట్టి పరిస్థితులు అయిపోకండి. మీకు ఏమైనా సమస్య వస్తే ఇది ఇక్కడ నెంబర్ ఉంది, టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, దానికి ఫోన్ చేయండి.
ఇది మనం లోకేష్ గారి ఆదేశాలతో ఇక్కడంతా కూడా స్వచ్ఛ మంగళ చేయాలని చెప్పేసి మొత్తం కూడా కార్యక్రమం టౌన్ మొత్తం చేస్తున్నాము. దీంట్లో ఏంటంటే చెత్త ప్రతిరోజు మేము కలెక్ట్ చేయాలి. మీరు కూడా చెత్త బండికే ఇవ్వాలి. రోజు బండి వస్తుందా?
వస్తుంది.
మీరు షాప్ చెత్త తీసుకొచ్చి ఇక్కడ వేయకూడదు. ఓకే, బండి బుట్ట పెట్టుకున్నారా?
వేయట్లేదు. బట్ట పెట్టుకున్నాం, బట్టలు వేస్తున్నాం, బండి రోజు వస్తుంది, రోజు శుభ్రం చేసి వెళ్తున్నారు.
ఓకే, ఏం సమస్య ఏం లేదు కదా?
లేదు బాబు.
మీరు కొత్తగా వచ్చే వాళ్ళు కూడా చెప్పండి, చెత్త టైం మాకండి, క్యారీ బ్యాగులు కాదు సంచులు తెచ్చుకోండి. మీరు క్యారీ బ్యాగులు మొత్తం వాడండి.
వాడుతున్నా బాబు.
కడప ఎక్కువ అయిపోయింది.
అట్లాగే పత్తి కంపెనీ దగ్గర నుంచి వచ్చి కొట్టుకొని వచ్చిన ఇవన్నీ మా ఇళ్ళ ముందు ఆగిపోతున్నాయి. వాట్సాప్ పెట్టాను నేను 4 రోజుల క్రితం. దానికి రెస్పాన్స్ మొన్నటిదాకా ఇచ్చాడు, ఈసారి మటుకు ఇవ్వాల నాకు. తర్వాత నిన్న కూడా ఫోన్ చేశా, నిన్న ఆదివారం కాబట్టి మున్సిపాలిటీకి ఇది అవ్వాల. ఇది ఎక్కడి నుంచో వస్తాయి మా ఇళ్ళ దగ్గర. మేము 70 సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఇక్కడ. హుసేన్ గారికి తెలుసు ఆయనకి. ఇది బిగించిపోయి కనీసం ఇది చేపించలేదు సార్.
చేద్దాం.
ఇది కొండవాగు, ఇది
చేద్దాం. అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఏం లేదు, ఇక్కడ చూడండి, ఆ కవర్ ప్లాస్టిక్ కవర్లో ఒకటి తెచ్చి పుచ్చకాయలు మొక్కలు తెచ్చి వేసారు, బాటిల్ వేసారు, ఇంకా అంతే అడ్డం పడిపోతుంది.
దీని మీద మూతేస్తే మేము సంతోషపడతాం.
మనం
ఎందుకనంటే
ఇది వేయాలి అంతే కదా, గ్రిల్ వేయాలి, గ్రిల్ వేయాలంటున్నారు మీరు. అంటే క్లీన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉండాలి కాబట్టి గ్రిల్ వేస్తాం,
జరుపుకొని చేసుకోవచ్చు. ప్రతి ఒక్కడు ఇదేందో పెద్ద భూషణం లాగా తీసుకొచ్చి కాలువలో వేస్తున్నారు.
అదే
ప్రతి ఒక్కడు కారులో నుంచి దిగుతారు, తాగిన బాటిల్ ఏమో అక్కడ పడేయటం. ఎంతమంది మనం బదులు చెప్తాం?
దీన్ని ఏంటంటే
అలా వేసేస్తున్నారు. కనీసం కొద్దిగా మూత ఆల్టర్నేట్ గా చిన్న చిన్న మూతలు వేసినా
మొదటగా గ్రిల్ వేసేస్తాంలేండి, గ్రిల్ వేస్తాము. గ్రిల్ జస్ట్ ఎంఎస్ గ్రిల్ పెట్టేసి అది ఓపెన్.
మన ఊరు మన బాధ్యత, పరిశుభ్రతే మన లక్ష్యం, చెత్త తగ్గించు, ప్రకృతిని రక్షించు, పరిశుభ్రతతో ప్రకృతికి ఘనత, మన ఊరు మెరుగుదల పరిశుభ్రతే ఆవశ్యకత, మురికి కన్నా శుభ్రత మిన్న, ఊరు శుభ్రంగా ఉంచుదాం, ఆరోగ్యంగా బ్రతికేద్దాం, పర్యావరణ పరిశుభ్రత ప్రగతికి మార్గం.
చేయి చేయి కలుపుదాం, మన మంగళగిరి తాడేపల్లి నగరాన్ని
చేయి చేయి కలుపుదాం. మన మంగళగిరి తాడేపల్లి నగరాన్ని
స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దుదాం.
స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దుదాం.
స్వచ్ఛ మంగళగిరి కావాలి మనందరి లక్ష్యం.
స్వచ్ఛ మంగళగిరి కావాలి మనందరి లక్ష్యం. నమస్కారం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు ప్లస్ IT HR minister గారు నారా లోకేష్ గారి సూచనల మేరకు స్వచ్ఛ మంగళగిరి కాన్సెప్ట్తో ఈ 1 మంత్ డ్రైవ్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ 1 మంత్ డ్రైవ్లో టోటల్ ఆ 65 సెక్రటేరియట్స్ మొత్తం కూడా క్లీనప్ డ్రైవ్ ఒకటి చేయడం జరుగుతుంది. రోజు చేసే కార్యక్రమాలతో పాటు ఎక్స్ట్రా క్లీనింగ్ ఎఫర్ట్స్ పెట్టడము, ముఖ్యంగా ప్రజల్లో బిహేవియరల్ చేంజ్, చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా చెత్త ఎక్కడ కాలువల్లో కానీ ఓపెన్ ప్లేస్లో పడేయకుండా మనకు ఇంటింటి కలెక్షన్ మెకానిజం ఏదైతే డోర్ డోర్ గార్బేజ్ కలెక్షన్ చేస్తున్నామో వాటికి చెత్త ఇచ్చే చెత్త కలెక్ట్ చేసే కార్యక్రమం 100కు 100% చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం రూపొందించబడింది. ఈ రోజు నుంచి 30 డేస్ ప్రకారం 30 డేస్ ఈ కార్యక్రమం జరుగుతుంది.
ముఖ్యంగా మన గౌరవ స్థానిక శాసనసభ్యులు, అంతేకాకుండా రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారి అభిష్టం మేరకు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఇది ఒక ఏదైతే మామూలుగా ఫీల్డ్లో ఎఫెక్ట్ కనిపిస్తూ అదే సమయంలో ప్రజల్లో కూడా భావనాత్మక మార్పు రావటం కోసంగా ఉద్దేశించబడింది. దీనికి గాను మన రెగ్యులర్ వర్కర్స్తో పాటు అదనంగా వర్కర్లను తీసుకోవటం జరిగింది. 75 మంది వర్కర్లను అదనంగా ఓన్లీ స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. అదేవిధంగా అదనంగా వెహికల్స్ని, దానికి తగ్గ ఎక్విప్మెంట్స్ని అన్నిటినీ తీసుకోవటం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక పద్ధతిలో ప్రతిరోజు ఒక సచివాలయాన్ని, ఒక వార్డుని తీసుకొని అది పూర్తి స్థాయిలో, అంటే రోజువారీ మనము డోర్ టు డోర్ కలెక్షన్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. పెద్ద డ్రైన్లు సిల్ట్ తీయటం కావచ్చు, ఏదైనా ఖాళీ స్థలాల్లో చెత్త కావచ్చు, ఇలాంటివన్నీ మిగిలిపోతూ ఉంటాయి. ఇలా కాకుండా వీటన్నిటినీ కూడా ఒక పూర్తి స్థాయిలో ఒక క్లీనప్ చేసేసేసి ఒకసారి పూర్తి స్థాయిలో ఇచ్చిన తర్వాత మెయింటైన్ అయ్యేటట్టుగా చూడటం దీని యొక్క ఉద్దేశము. అదే సమయంలో ప్రజల్లో కూడా భావనాత్మక మార్పు రావటం కోసం కళాజాత బృందాలను పెడతాం జరిగింది. బ్రోచర్స్ని దాదాపు వేయటం జరిగింది. ప్రతి ఇంటికి మన యొక్క ఒక స్పెషల్ బృందంగా మనము ఇలా తిరుగుతూ వార్డుల్లో ఒక అవేర్నెస్ కల్పిస్తున్నాము. గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో మన యొక్క సిబ్బంది, అదేవిధంగా ఒక వాలంటీర్గా మన యొక్క క్షేత్రస్థాయి సిబ్బంది, అదేవిధంగా వాలంటీర్గా మనకి ప్రజల దగ్గర నుంచి, అదేవిధంగా మన ఇచ్చిన పిలుపు మేరకు స్పందించిన అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. స్థానికంగా వార్డులో ఉన్న పెద్దలు వీళ్ళందరూ కూడా, ఇన్ఛార్జెస్ వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం విజయవంతమయ్యేటట్టుగా, ఇది మొదటి రోజు, ఇది 30 రోజులు పొడుగుతా కొనసాగుతుంది. విజయవంతమయ్యేటట్టుగా అందరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మరి మన స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆదేశానుసారం మంగళగిరిలో స్పెషల్ డ్రైవ్ కింద శానిటేషన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ నుంచి 30 రోజుల పాటు ఈ శానిటేషన్ కార్యక్రమం జరుగుద్ది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వచ్ఛ మంగళగిరిని స్థాపించుకోవటానికి నారా లోకేష్ గారి సూచన మేరకు మరి కమిషనర్ గారు చేపట్టడం జరిగింది. ప్రజలందరికీ దీని ముఖ్య ప్రజలందరికీ తెలియజేసేది ఏమనగా అంటే దయచేసి మనం కూడా మరి ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని మనం కూడా ఇవాళ నుంచి మనం కూడా ఆస్వాదిస్తూ మనం కూడా దీన్ని బాధ్యతగా తీసుకుంటూ కాలువల్లో చెత్త వేయకుండా, మనం ఇంట్లో ఉన్న మిగిలిపోయిన తీసుకొచ్చి కాలువలో వేయకుండా, కుక్కలకి వాటికి అన్నాలు గిన్నాలు పెట్టకుండా, ఆవులు కూడా ఈ మధ్య బాగా ఎక్కువ అయిపోయినాయి. కారణం ఏంటంటే మన ఇంట్లో మిగిలిపోయిన తీసుకొచ్చి ఆవులకు పెట్టేస్తున్నాం. అవి కూడా పెట్టద్దు దయచేసి. ఆవులకి గో సంరక్షణ కూడా నిన్న మొన్న IT మంత్రి గారు నారా లోకేష్ గారు ప్రారంభించారు. ఏమైనా ఆవులు ఏమైనా ఉంటే తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టాల్సిందిగా అందరికీ కోరుకుంటూ, ముఖ్యంగా మనం ఎవరం కూడా క్యారీ బ్యాగులు అనేది వాడకుండా చూసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటాం.
కార్పొరేషన్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని మంచిగా చేసి మా విన్నపాలు విని 1వ వార్డులో సమస్యలన్నీ తెలియజేసాము. దయచేసి మాకు గౌతమ్ బుద్ధ రోడ్డు, తర్వాత 1వ వార్డు పార్వేట రోడ్డు ఈ కార్యక్రమంలో కొన్ని ఇబ్బందులు చెప్పాము. కమిషనర్ గారు సుముఖంగా ఉన్నారు ఈ పనులన్నీ చేపించడానికి. వాళ్ళకి మేము ధన్యవాదాలు. అలాగే IT శాఖ మంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వచ్ఛ మంగళగిరి మాకు రోజు చెత్త తీసుకెళ్ళడానికి వస్తున్నారు, పరిశుభ్రంగా ఉంచుతున్నారు. మాది కొత్తపేట. రోడ్లు ఊడుస్తారు, చెత్త తీసుకెళ్తారు, మొత్తం క్లీన్గానే ఉంచుతారు. కాలువలు కూడా తీస్తారు, కాలువలు పూడికలు తీసి తీసుకెళ్తారు. చెత్త కూడా ట్రాక్టర్ వచ్చిద్ది, బండి వచ్చి తీసుకెళ్ళిద్ది. క్లీన్గానే ఉంచుతున్నాము మా కొత్తపేట వరకు. మేము క్యారీ బ్యాగ్స్ వాడము, చెత్తని నిరోధిస్తాం.
స్వచ్ఛాంధ్ర.
నీ పేరేంటమ్మా?
నా పేరు గౌసియా షేక్.